మ్మ్. ఏంటి సంగతులు? చంద్రారావు మీదకి రాకెట్లు పంపించగలిగాం, సొంతగా న్యూక్లియర్ వెపన్స్ అణుబాంబుల్ని తయారు చేసుకోగలుగుతున్నాం, బ్రహ్మోస్ మిసైల్స్ని తయారు చేస్తున్నాం. ఇంత తయారు చేస్తున్నాం కానీ ఫైటర్ జెట్ యుద్ధ విమానాల ఇంజిన్స్ని మాత్రం తయారు చేసుకోలేకపోతున్నాం. అంత కాంప్లెక్సా, అంత కష్టమా అంటే ప్రపంచంలో ఒక కష్టమైన పనుల్లో ఒకటి ఫైటర్ జెట్స్ ఇంజిన్స్ని తయారు చేయటం కూడా. కొన్ని విషయాలు నాకు తెలిసినవి చెప్తా. ఈ యుద్ధ విమానాల ఇంజిన్స్ని తయారు చేసే కంపెనీలు ప్రపంచం మొత్తం మీద ఉన్న వాటిలో నాలుగే దేశాలు. ఒకటి యుఎస్, రెండు రష్యా, మూడు ఫ్రాన్స్, నాలుగు యూకే బ్రిటిష్. ఈ నాలుగు దేశాలు మాత్రమే యుద్ధ విమానాల ఇంజిన్స్ని ఎఫిషియెంట్గా తయారు చేయగలవు, అంటే కరెక్ట్గా తయారు చేయగలవు. వేరే దేశాలు కూడా తయారు చేసుకుంటున్నారు, అవి ఉంటాయో పడిపోతాయో తర్వాత విషయం. మనము ఇప్పుడు దిగాం. ఇప్పుడు అంటే ఎప్పుడో తెలుసా, మన కావేరీ ఫైటర్ జెట్ ఇంజిన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొదలుపెట్టాము తయారు చేయటం. ఇప్పటికీ కూడా టెస్టింగ్లోనే ఉంది. చెప్తా ఎందుకంత కాంప్లెక్స్ అనేది. ఈ ఫైటర్ జెట్స్ ఇంజిన్స్లో ముఖ్యంగా ఆ కాంప్లెక్సిటీ ఎప్పుడైనా సరే ఒక ఉదాహరణకి తీసుకుందాం. ఇప్పుడు అన్ని ఇంజిన్లే, ఫైటర్ జెట్లో ఉండేది కూడా ఇంజినే. ఏ ఇంజిన్ అయినా సరే చేసేది ఒకటే పని, బయట నుంచి గాలిని పెట్రోల్ ఫ్యూయల్ని తీసుకొని మిక్స్ చేసి లోపల బర్న్ చేసి దానిని బండికి ఎనర్జీ ఇవ్వటం. బేసిక్ ప్రిన్సిపుల్ అదే. ఓకే, కానీ ఫైటర్ జెట్స్ విషయానికి వస్తే వాటి లోపల టర్బో ఫ్యాన్ టెక్నాలజీ ఉంటుంది. టర్బో ఫ్యాన్ కార్లలో కూడా ఉంటుంది, టర్బో ఇంజిన్లు. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ టర్బో ఫ్యాన్స్లలో ఆ ఇంజిన్ లోపల ఉండే టెక్నాలజీ, మెటీరియల్ సైన్స్ చాలా ముఖ్యం. ఆ లోపల కాంపోనెంట్స్ ఎలా ఉండాలని చెప్తా. ఇప్పుడు ఇంజిన్స్ లోపల ఎప్పుడైతే ఆ ఫైటర్ జెట్స్ గాలిలో వెళ్తూ ఉంటాయో వాటి ఇంజిన్స్ లోపల ఉండే ఉష్ణోగ్రత టెంపరేచరు పదిహేను వందల సెల్సియస్ దాటి పైకి వెళ్ళిద్ది. ఉదాహరణకు చెప్పాలి అంటే ఇనుము టెంపరేచరు కరిగిపోయేది పదిహేను వందల యాభై సెల్సియస్ దగ్గర. అంటే ఇప్పుడు ఐరన్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు మన కార్లలో, మన మోటార్ సైకిల్స్లో అన్నిట్లో ఉండేది ఐరన్, స్టీలు, స్టీలు లేకపోతే అల్యూమినియం ఫ్యాన్లు ఉంటాయి లోపల, ఇంజిన్ లోపల కాంపోనెంట్స్. ఫైటర్ జెట్స్లో అవి పెట్టారనుకో కరిగిపోతాయి. పోనీ ప్రపంచంలోనే బాగా గట్టిదైన టంగ్స్టన్ లేకపోతే టైటేనియం మెటల్స్ వాటిని తీసుకొని ఫ్యాన్లు తయారు చేసి లోపల పెట్టారనుకో పనిచేయవు. అట్లా పనిచేయదు. వేడిని తట్టుకుంటాయి కదా అంటే వేడిని తట్టుకోవటమే కాదు, వేడి ఫైటర్ జెట్స్లలో వేడి అనేది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒక ఒక వస్తువు ఎక్కువ వేడి, తక్కువ వేడి, కూలింగు హాటు, కూలింగు హాటు రెండు ఒకటేసారి వస్తూ ఉన్నప్పుడు తట్టుకోలేదు. ఫైటర్ జెట్స్ లోపల ఉండే ఇంజన్స్ మెటీరియల్ సైన్స్ అనేది కావాలి. మెటలార్జీ అంటే మెటల్స్ని స్టడీ చేసి ఆ కాంప్లెక్స్గా తయారు చేయాలి ఆ ఇంజిన్ లోపల ఉండే పార్ట్స్ని. అప్పుడు పదిహేను వందల డిగ్రీల సెల్సియస్ని తట్టుకోగలవు. తట్టుకొని పని చేయాలి. పని చేయటం అంటే అట్ట ఇట్ట కాదు, ల్యాబ్లో పని చేయటం కాదు, ఫైటర్ జెట్స్లో పని చేయాలి. పైకి వెళ్ళినప్పుడు కొన్ని ఎప్పుడైతే కొన్ని వేల అడుగులు పైకి వెళ్తాయో టెంపరేచర్ డిఫరెంట్ ఉంటుంది, గాలి డెన్సిటీ పెరిగిద్ది, గాలి చల్లగా ఉంటుంది. వాటన్నిటిని తట్టుకొని పనిచేయాలి. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే ఆ ఫైటర్ జెట్స్ లోపల ఉండే టెక్నాలజీ కోసం వాడే ఫ్యాన్స్ మెటీరియల్స్ని తయారు చేసుకోవటం మన వల్ల అవ్వట్లేదు. కారణం ఒకటి. రెండవ కారణము, ఆ ఫైటర్ జెట్స్ ఇంజిన్లు ఇంత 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 ఉండవు, పెద్దగా లారీలు ఉన్నట్టు. ఇంత లావు ఒక రెండు వేల కిలోలు ఉంటుంది ఒక్కొక్క ఫైటర్ జెట్ ఇంజిన్, యావరేజ్గా చెప్తున్నా. ఆ రెండు వేల కిలోల లోపల ఇదంతా జరిగిపోవాలి. అత్యధికమైన ప్రెషర్తో వేడిని, గాలిని తీసుకొని, పెట్రోల్ని తీసుకొని, ఆ గాలిని కంప్రెస్ చేసి, ఆ కంప్రెస్ చేసిన దాన్ని మండించి ఎనర్జీ తీసుకురావాలి. అదంతా ఎక్కడ? ఫైటర్ జెట్ ఇంజిన్ లోపల ఇంత ఉంటుంది స్పేసు. రాకెట్లకు అనుకో కావాల్సినంత స్పేస్ ఉంటుంది. రాకెట్ తయారు చేయడం కూడా ఈజీ కాదు, అది చాలా కష్టమే. మనం ఆల్రెడీ అందులో గెలిచేసాం ఎప్పుడో. భారత్ మనం రాకెట్లు తయారు చేయడంలో ఎప్పుడో ప్రూవ్ చేసుకున్నాం. కానీ ఇది ఫైటర్ జెట్ ఇంజను, ఆ ఇంజిన్ లోపల ఇదంతా జరగాలన్నమాట. ఈ నాలుగు దేశాలు ఫ్రాన్సు, రష్యా, యూకే, యుఎస్ నాలుగు కంపెనీలు కూడా, నాలుగు దేశాలు కూడా ఐరన్ గ్రిప్ పెట్టుకున్నాయి ఫైటర్ జెట్స్ ఇంజిన్స్ మీద. ఐరన్ గ్రిప్ అంటే ఏంటంటే ఇటు పట్టేసుకోవటం, అంటే వేరే వాళ్ళకి అంత తొందరగా వెళ్ళనివ్వకపోవటం, టెక్నాలజీ షేర్ చేసుకోవు. చెప్పండి ఇంజిన్ మీకు ఫైటర్ జెట్స్ ఇంజిన్స్ కావాలా చెప్పండి, డబ్బులు ఇచ్చే డబ్బులు ఇస్తే ఫైటర్ జెట్స్ ఇంజిన్స్ ఇస్తారు. కానీ వాటిల్ని మనం రివర్స్ ఇంజనీరింగ్ కూడా చేయలేము. ఇప్పుడు కొన్ని దేశాలు ట్రై చేస్తున్నారు, డెవలపింగ్ కంట్రీస్ ఇండియా, చైనా సొంతగా ఫైటర్ జెట్స్ ఇంజిన్స్ని తయారు చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు, కానీ వాళ్ళ వల్ల అవ్వట్లేదు. మన ఇండియా కావేరి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొదలుపెట్టి ఈ రోజుకి ఒక ఒక లెవెల్కి వచ్చి ఒక దగ్గరికి వచ్చింది. కానీ దానిని డ్రోన్స్లలో పెట్టగలిగే ధైర్యం చేస్తున్నాం, కానీ ఫ్రంట్ లైన్లో మనం పంపించే మన సొంత ఫైటర్ జెట్స్లలో ఆ ఇంజిన్స్ని పెట్టే ధైర్యం మనకి ఇంకా రావట్లేదు. ఎందుకంటే ల్యాబ్లలో పనిచేయటం వేరు, గాలిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడైతే ఫైటర్ జెట్ అనేది యుద్ధాల్లో డాగ్ ఫైట్ అంటే గాలిలో ఫైటర్ జెట్స్ యుద్ధం చేయటం, అటువంటి టైంలో లోపల ఇంజిన్స్ అనేవి ఆ పదిహేను వందల సెల్సియస్ బర్న్ అయ్యేటప్పుడు కొన్ని లక్షల కిలోమీటర్లు, కొన్ని లక్షల రౌండ్ల స్పీడ్ తోటి తిరుగుతాయి ఫ్యాన్లు. ఆ ఫ్యాన్లలో గనక వెంట్రుక మందం అంతా కాంప్రమైజేషన్ అంటే చిన్న ప్రాబ్లం ఉన్నా, పాయింట్ వన్ పర్సెంట్ ప్రాబ్లం ఉన్నా కానీ అక్కడి నుంచి వచ్చే ట్రమెండస్ లెవెల్ ఆఫ్ స్ట్రెస్కి అవి తట్టుకోలేవు. ఫైటర్ జెట్ కూలిపోతే, యుద్ధాల్లో కూలిపోయిందనుకో, ఫైటింగ్ చేసి కూలిపోయారని గొప్పగా చెప్పుకోవచ్చు. అంతేగాని ఇంజను ఇంజన్ మాల్ ఫంక్షన్ వచ్చి పోయిందని చెప్పుకున్నాం అనుకో, పరువు పోతుంది. అందుకని ఇప్పటికి కూడా మనము మన తేజస్ ఫైటర్ జెట్కి యుఎస్లో తయారైన ఇంజిన్ని కొనుక్కోబోతున్నాం. మన యుఎస్లో ఉన్న యుఎస్లో ఫైటర్ జెట్స్ని తయారు చేసే కంపెనీలు నాలుగైదు ఉన్నాయి. అందులో టాప్ మాత్రం రెండు, ఒకటి ప్రాట్ అండ్ విట్నీ, రెండు జనరల్ ఎలక్ట్రిక్. వీళ్ళిద్దరూ కూడా యుద్ధ విమానాల ఇంజన్లు చేయటంలో రాటు తేలిపోయారు అసలు. ముఖ్యంగా ప్రాట్ అండ్ విట్నీ వాళ్ళ దగ్గర F one one nine engine అని చెప్పి ఒకటి ఉంది. ఎఫ్ ట్వంటీ టూ ర్యాప్టర్ యుద్ధ విమానం తెలుసు కదా, దాంట్లో పెట్టారు దాన్ని. ఎఫ్ థర్టీ ఫైవ్ లైట్నింగ్ తెలుసుగా అందరికీ, దాంట్లో ఎఫ్ వన్ త్రీ ఫైవ్ అనే జెట్ ఇంజిన్ని పెట్టారు. ఈ రెండు చేసింది కూడా ప్రాట్ అండ్ విట్నీ కంపెనీ వాళ్ళు. ఎంత పవర్ఫుల్ ఇంజిన్స్ అంటే ఫైటర్ జెట్ అనేది ఇంజిన్ మూలాన ఇప్పటి వరకు పడిపోవటం అనేది లేదు. యుఎస్లో ఏదన్నా వేరే యుద్ధాల్లో వాటిల్లో ఇట్లో పడిపోతూ ఉంటాయి. మొన్న ఒక మాట అన్నాడు చూసావా, మన ఏవియేషను మిలిటరీలో ఏవియేషన్ వాళ్ళు ఒక మాట అన్నారు, losing equipment is part of war అన్నారు. అంటే యుద్ధాల్లో పడిపోవటం కామన్, మిసైల్ పెట్టి కొట్టినా అట్లా పడిపోయితే గొప్పగా చెప్పుకోవచ్చు యుద్ధం చేసామని చెప్పి. అంతేగాని ఇంజను ఫెయిల్యూర్ తోటి మాత్రం ఎప్పుడు పడిపోకూడదు. మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధాలు వచ్చినప్పుడు ఆ రోజుల్లోనే ఈ నాలుగు దేశాలకి అర్థమైపోయింది ఏవియేషన్ అనేది మిలిటరీ స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఏవియేషన్ అనేది చాలా ముఖ్యం. ఈరోజు డ్రోన్లు, న్యూక్లియర్ వెపన్స్, డ్రోన్లు ఈరోజు ఎక్కువ ఉండాలన్నమాట. ఆ రోజుల్లో డ్రోన్ అనే కాన్సెప్ట్ లేదు, ఉన్నా కానీ చాలా తక్కువ. ఆ రోజుల్లో ఫైటర్ జెట్స్ గత వంద సంవత్సరాలుగా ప్రతి దేశము కూడా వాళ్ళని కాపాడుకున్నది ఏవియేషన్ పవర్తోనే. ఆ రోజు స్టార్ట్ అయిన థాటు ఆ ఇంజిన్స్ని వాళ్ళు తయారు చేసి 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 రాటు తేలిపోయి ఈరోజు వాటిని అట్ట తయారు చేశారు నంబర్ వన్ ఇంజిన్స్కి. మళ్ళీ ఆ ఇంజిను ఇందాక నేను చెప్పినట్టు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తయారు చేసాం మనం సొంతగా. సరిపోదు టైము, టైం సరిపోదు. బుక్ నాలెడ్జ్ వేరు, ఫీల్డ్లోకి వెళితే వేరు. బుక్లో చాలా ఉంటాయి, అదంతా పనిచేయదు. ఈ ఫైటర్ జెట్స్ ఎస్పెషల్లీ రష్యా వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. వాళ్ళ ఫైటర్ జెట్స్ కూడా చాలా స్ట్రాంగ్. ఫైటర్ జెట్స్ ఇంజిన్స్ని థ్రస్ట్లో కొలుస్తారు. బండిని కనుక హార్స్ పవర్ ఎట్లా అంటామో థ్రస్ట్లో కొలుస్తారు. ఒక ఇంజిను ఇందాక చెప్పిన F one F twenty two Raptor యుద్ధ విమానము థ్రస్ట్ నలభై మూడు వేల ఎల్బీలు. అంటే ఉదాహరణకు చెప్పాలి అంటే హార్స్ పవర్లోకి మార్చి కొంచెం అటు ఇటుగా ఒక లక్ష హార్స్ పవర్ ఉంటుంది అనుకుంటా, ఒక తొంభై వేల హార్స్ పవర్.
రాయల్ ఎన్ఫీల్డ్ ఇరవై హార్స్ పవర్ ఉదాహరణకు చెప్తున్నా, అంత ఉండాలి. రష్యా రష్యన్ ఇంజిన్స్ కూడా చాలా పవర్ఫుల్, కానీ స్టెల్త్ కాదు వాళ్ళవి. అంటే ఏంది అంటే ఫైటర్ జెట్ తయారైన తర్వాత దాని లోపల పెడతారు ఇంజిన్ని. ఆ ఆ వేడికి ఎప్పుడైనా ఫైటర్ జెట్ టేకాఫ్ అవ్వటము, లేకపోతే గాలిలో ఆఫ్టర్ బర్నర్స్ వేసుకొని వెళ్ళేటప్పుడు, ఆఫ్టర్ బర్నర్స్ అంటే చెప్తా, వెళ్ళేటప్పుడు దాని పొగగొట్టం ఎగ్జాస్ట్ ఎలా చూసే ఎప్పుడన్నా చూసారా మీరు? సూర్యారావు కనుక నిప్పులు చిందిస్తా ఎలా కనపడతాడో అట్లా బొగ్గులు నిప్పులు చిందుతున్నట్టు ఉంటుంది దాని దాని పొగ్గొట్టం వెనకమాల. ఎందుకు అంటే అంత వేడి వస్తుంది లోపల. రష్యా వాళ్ళు ఎంతో పవర్ఫుల్ అయిన ఫైటర్ జెట్స్ ఇంజిన్స్ని తయారు చేసుకున్నా కానీ వాటిని స్టెల్త్ చేయలేకపోతున్నారు. అంటే అడ్వాన్స్డ్ రేడార్లు పెడితే అక్కడ ఎర్రగా కనపడుతూ ఉంటుంది రేడార్స్లో, కంప్యూటర్లో. అంటే ఏంటి, ఆ వేడి అనేది బయటకు వచ్చేస్తుంది, తెలిసిపోతుంది అనమాట. అది రష్యా వాళ్ళ ఫైటర్ జెట్స్లో ఉన్న ఒక disadvantage. U S fighter jets stealth, ఆ ఇంజన్ ఆ ఇంజన్స్ అంత పవర్ఫుల్ ప్లస్ స్టెల్త్ అనమాట. వేడి లోపల అసలు కనపడవు. బీ టూ బాంబర్ లోపల ఉండేవి కూడా అంతే, లోపల ఉంటాయి కనపడకుండా. అంత లోపల ఉండి అసలు ఎన్నో ఎన్నో ఎంతో ఎంతో గాలిని తీసుకొని బయట నుంచి బర్న్ చేయాలి. టెక్నాలజీ బాబు, మామూలు విషయాలు కాదు. General Electric, Pratt and Whitney యుద్ధ విమానాల కంపెనీలు ఫైటర్ జెట్స్ ఇంజిన్స్ చేస్తారనమాట వాళ్ళంతా. లాక్హీడ్ మార్టిన్ తెలుసు కదా, వాళ్ళు ఫైటర్ జెట్స్ చేస్తారు కానీ ఇంజిన్స్ చేయలేరు వాళ్ళు. లాక్హీడ్ మార్టిను, బోయింగు వీళ్ళంతా కూడా, రాక్వెల్, ఈ కంపెనీ వాళ్ళంతా కూడా ఫైటర్ జెట్స్ తయారు చేసి ఇంజిన్స్ని ఈ కంపెనీల దగ్గర నుంచి వెళ్ళి తెచ్చుకొని బిగించేస్తారనమాట లోపల. ఇప్పుడు మనకు మళ్ళీనే చైనా కూడా ఫైటర్ జెట్స్ ఇంజిన్స్ని సొంతగా తయారు చేసుకోవడానికి ట్రై చేస్తుంది. అయితే వాళ్ళతోటి ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు మన మీద కొంచెం అడ్వాన్స్ అయ్యారు ఇంజిన్స్ తయారు చేసిన స్టెప్స్లో, కానీ ఇంజిన్స్ని మాత్రము రష్యా దగ్గర నుంచే కొనుక్కుంటున్నారు. వాళ్ళ ఎప్పుడైతే వాళ్ళ ఫైటర్ జెట్స్ వాళ్ళు తయారు చేసుకున్న ఇంజిన్స్ కనుక వందులో పెడుతున్నారో ఆ లోపల ఆ మెటలార్జీ లేకపోతే ఆ కాంప్లెక్సిటీ, ఆ బ్లేడ్స్ తయారు చేసేట చేసేటప్పుడు ఆ లోపల ఉండి వేడికి అవి తట్టుకోలేకపోతున్నాయి. ఎప్పుడైనా సరే ఒక వస్తువు వేడిని తట్టుకోవటం వేరు, సడన్గా కూల్ చేయాలి, మళ్ళీ వేడి చేయాలి, కూల్ చేయాలి, మళ్ళీ వేడి చేయాలి, ఇదంతా చేయడం ఎందుకు చేయాలి? It's it's all part of fighter jet engine. ఇప్పుడు ఫైటర్ జెట్ ఇలా వెళ్తూ ఉంటుంది.
ఇప్పుడు ఇది ఫైటర్ జెట్ అనుకుందాం. ఇది ఫై ఇలా ఫైటర్ జెట్ వెళ్తుంది, ఎవరో కొట్టారు మిసైల్ దూరం నుంచి. ఇంత స్పీడ్గా వెళ్ళకూడదు అప్పుడు, అంటే ఇట్లా వెళ్ళటం కాదు. పైలట్స్ ఏం చేస్తారంటే fighter jets pilots ninety degrees thrust vectoring ఇట్లా లేపి ఇట్లా నిలువుగా పైకి వెళ్ళాలి. అట్లా నిలువుగా పైకి వెళ్ళాలి అంటే ఫైటర్ జెట్స్ లోపల ఉండే ఆఫ్టర్ బర్నర్స్ ఆన్ చేయాలి. ఆఫ్టర్ బర్నర్స్ అంటే ఇంజిన్ లోపల తిరిగే ఫ్యాన్లు ఉంటాయి కదా, అందులో ఒక ఎక్స్ట్రా లేయర్ ఉంటుంది. అది ఏం చేస్తుంది అంటే ఇంకా ఎక్కువ గాలిని, ఎక్కువ పెట్రోల్ని తీసుకుంటుంది. తీసుకొని ఇప్పటి వరకు తొంభై వేల హార్స్ పవర్ తోటి వెళ్ళిన బండి ఒకటిన్నర రెట్లు లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేల హార్స్ పవర్కి వెళ్ళిపోయి ఇన్స్టెంట్ ఎనర్జీ ఇచ్చింది. దాన్ని కంటిన్యూస్గా వాడితే ఐదే నిమిషాలు చాలు ఫైటర్ జెట్లో పెట్రోల్ అయిపోవడానికి. వాడరు. ఇట్లా తప్పించుకోవడానికి ఇలా పైకి వెళ్ళినప్పుడు ఆ థ్రస్ట్ ఏమంటారు, ఆ థ్రస్ట్ని, ఆ హార్స్ పవర్ని లిఫ్ట్ చేయడానికి ఆఫ్టర్ బర్నర్ వాడతారు. తర్వాత ఆఫ్టర్ బర్నర్ ఆపుతారు, మళ్ళీ అవసరమైతే మళ్ళీ వేస్తారు, మళ్ళీ తీస్తూ ఉంటారు. అలా వేడికి ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ ఉంటుంది. ఆ ఆ తేడాని విషయాలు మామూలు మెటల్స్ తట్టుకోలేవు. ఎక్స్ట్రీమ్ స్ట్రెస్కు తీసుకెళ్ళి టెస్ట్ చేసి వాటిని తయారు చేస్తారు. అక్కడ ఫెయిల్ అవుతున్నారు చైనా వాళ్ళు, ఫెయిల్ అవుతున్నారు, మనకి కూడా అక్కడే దెబ్బ. మన వాళ్ళు డ్రోన్లలో పెట్టారు కావేరీ ఇంజిన్ని, కానీ fighter jets front line fighter జెట్లలో పెట్టే ధైర్యం ఇంకా రావట్లేదు. ప్రతిదీ సింపుల్గా డబ్బులతోటి, డబ్బులు గవర్నమెంట్ మేము ఫుల్ డబ్బులు ఇస్తాము చేసేయమంటే అన్నీ డబ్బులతో అవ్వవు. విపరీతమైన నాలెడ్జ్ కావాలి, ఎక్స్టెన్సివ్ రీసెర్చ్ కావాలి, డెడికేషన్ కావాలి. ఇవన్నీ ఒకటైతే టెక్నాలజీని ఎవరో తయారు చేసిన టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవటం కాదు, మన సొంతగా టెక్నాలజీని డెవలప్ చేయాలి. ఇదంతా చేయాలి అంటే సైన్స్లో మాస్టర్స్ అయి ఉండాలి. ఇప్పుడు ఇదేంటి, ఐరన్ స్పూను పన్నెండు వందల సెల్సియస్ని పన్నెండు వందల సెల్సియస్కి ఇట్లా పెట్టామనుకో ఇది మెల్ట్ అయిపోయింది. ఎందుకంటే పన్నెండు వందల పదమూడు వందల సెల్సియస్ దగ్గర దీని పవర్ అయిపోయింది కాబట్టి. అదే మెటల్ దాంట్లో రెండు మూడు రకాల మెటల్స్ కలిపామనుకో కొంచెం స్ట్రాంగ్ అయింది. దీన్ని అచ్చంగా టైటేనియం తోటి చేసామనుకో ఇంకా మూడు వేల సెల్సియస్ దగ్గర దాకా ఆగిద్ది, కానీ పగిలిపోతాయి. ఎందుకంటే ఆ కాంప్లెక్సిటీని తట్టుకోలేవు. ఎప్పుడెప్పుడైతే ఈ రకరకాల మెటల్స్ని, మెటల్స్ ఒక్కనే కాదు, ఆ బ్లేడ్ ఫ్యాన్ ఎలా ఉండాలి, దాని షేప్ ఎలా ఉండాలి, ఎంత స్పీడ్ తోటి ఎక్కడ తిరగాలి, ఎప్పుడు అది కూల్ అవ్వాలి. ఫైటర్ జెట్ ఇంజిన్ ఎప్పుడైనా చూసారా? మన పాత షార్ట్స్లోకి వెళ్ళి చూడండి, కొన్ని షార్ట్స్ ఉంటాయి, అందులో ఎలా ఉంటాయి అనుకున్నావు, అయ్యి ఎంత వేడి అవుతూ ఉంటాయో పక్క నుంచి అంత కూలింగ్ కూడా అవుతూ ఉంటాయి అనమాట. అందుకనే అన్ని డబ్బులతో అవ్వవు, ఇంత డెడికేషన్ కావాలన్నమాట. అందుకనే చైనా వాళ్ళు కూడా రష్యా దగ్గర నుంచి ఫైటర్ జెట్స్ కొనుక్కుంటున్నారు.
ఉమ్, ఇంత ఉందన్నమాట. అదిగో అది ఫైటర్ జెట్స్ ఇంజిన్స్ తయారు చేయటం కాంప్లెక్సిటీ ఎందుకు అంటే అది కారణం. Years of dedication, science just డబ్బులు కాదు. మన ఫైటర్ జెట్స్ కూడా త్వరలోనే మన కావేరీ ఇంజిన్ కూడా డెవలప్ అయ్యి ఫ్రంట్ లైన్లో వెళ్ళే ఫైటర్ జెట్స్ మన కావేరీ ఇంజిన్లో పెట్టి పంపించాలని ఉంది. ఉమ్, త్వరలోనే ఆ రోజు వచ్చింది. ఆ రోజు మళ్ళీ సెలబ్రేట్ చేసుకుందాం.